Sathya Sai జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండల కేంద్రంలో బుధవారం సాయంత్రం నాలుగున్నర గంటల సమయంలో రామగిరి మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ నేతలతో ఎమ్మెల్యే పరిటాల సునీత సమావేశం కావడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అమలుపై హర్షం వ్యక్తం చేస్తూ, రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండల కేంద్రంలో గురువారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో రైతులు భారీ ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించబోతున్నామని, ఈ ర్యాలీలో ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయలు రైతులకు అందించిన సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ గురువారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో రామగిరి మండల కేంద్రంలో ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలుపుతూ ఉన్నామని, ఈ కార్యక్రమంలో అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందిన రైతులు, నియోజకవర్గం వ్యాప్తంగా టీడీపీ నేతలు, కార్యకర్తలు తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలపాలని ఎమ్మెల్యే పరిటాల సునీత కార్యకర్తలను, రైతులను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామగిరి మండలానికి సంబంధించిన టీడీపీ మండల కన్వీనర్ సుధాకర్, స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలంతా కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు.